కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు రోజురోజుకు కొత్త రూపుదిద్దుకుంటూ భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజైన మంగళవారం స్వామివారి వాహన సేవలో అత్యంత కీలకమైన గరుడ వాహన సేవకు వేలాది మంది భక్తజనం పోటెత్తారు. దాస్యానికి ప్రతిరూపం గరుడ వాహన సేవ. ఈ గరుడ వాహనం ద్వారా స్వామివారు దాసానుదాస ప్రపత్తికి తాను దాసుడని తెలియజేస్తారు. అందుకే బ్రహ్మోత్సవాల్లో కీలకమైన గరుడ వాహన సేవకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. అంచనాలకు మించి భక్తులు తరలిరావడంలో ఒకానొక దశలో తోపులాట జరుగుతుందా అన్న సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో Kothapeta MLA Bandaru Satyanandarao, Kothapeta Janasena party incharge Bandaru Srinivas, KV Satyanarayana Reddy పాల్గొన్నారు. వాహన సేవలో భాగంగా మలయప్ప స్వామి అలంకరణలో వెంకటేశ్వర స్వామి వారు గరుడ వాహనాన్ని అధిరోహించి భక్తులకు దర్శనమిచ్చారు. గరుడ వాహనంపై శ్రీనివాసుని దివ్య వైభవాన్ని దర్శించి భక్తజనం పులకితులయ్యారు. ఈ గరుడ వాహన సేవలో అఘోరాలు చేసిన నృత్య ప్రదర్శన భక్తులను విశేషంగా ఆకట్టుకుని ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.